శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist ని. అందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగానండి తులారాశి వారికి మంచి టైం అనేది కూడా మొదలు కాబోతుందండి. ఇక వీరు ఎంత అదృష్టవంతులు అవుతున్నారంటే అంత అదృష్టవంతులు అవబోతున్నారు. నేను పదే పదే చెప్తుంటానండి, ప్రపంచంలో తులారాశి వారు ఎక్కడ ఉన్నా కూడా మీకు ఒక అద్భుతమైనటువంటి టైం అనేది కూడా స్టార్ట్ అవుతుంది. ఇక మీరు ఇన్ని సంవత్సరాలు కష్టపడేటటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది కూడా పొందబోతున్నారు. నేను అందుకే డైరెక్ట్గా మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ప్రపంచంలో ఏ మూలకున్నా, మీరు ఒకవేళ దేశ విదేశాలలో వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నారనుకోండి, ఆ రాష్ట్రాలలో ఉన్నటువంటి వారు డైరెక్ట్గా నన్ను కలవలేని పక్షంలో ఉన్నటువంటి వారు ఫోన్ లైన్లో కలిసే అవకాశం ఇస్తున్నాను. ఇది నెగటివ్ అనుకుంటారు, నేను చెప్తుంటేనే నేనే మనసులో అనుకుంటున్నా, నేను ఈ విధంగా చెప్తున్నాను, వాళ్ళ మనసులో మొత్తం నెగిటివ్గా పడిపోయాను. మీ మనసు ఏమనుకుంటుంది, మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలుస్తుందండి. తులారాశి వారు ఏ ప్రపంచంలో ఏ మూలకున్నా నన్ను ఒకసారి కలవండి అంటే ఇతనికి ఏదో మంచి జరుగుతుంది, ఆయన బిజినెస్ పెరుగుతుంది అని అనుకుంటారు. నేను ఒకటేనండి, నేను ఆశించింది కూడా ఒకటే, నేను మీకు మంచి జరిగింది అనుకోండి, మీ ద్వారా ఇంకో 10 మందికి రాగలుగుతారు. ఇప్పుడు నా ట్రీట్మెంట్ ఏందో మీకు తెలియంది, మీరు ఎలా నెగిటివ్గా అనుకుంటారు? ఒక అతన్ని కించపరచాలి, ఒకరిని ఇబ్బంది అంటే ఒక మాట అనాలన్నప్పుడు మనకు తెలిసింది ఏంటంటే అతని గురించి తెలిసి ఉండాలి, అతని ట్రీట్మెంట్ తెలుసుకుని ఉండాలి. అంటే మీరు నా దగ్గరికి ఎప్పుడైనా వస్తే కరెక్షన్ తీసుకుంటే మీకు తెలిసిపోతుంది దాని పవర్ ఏందనేది. నేను స్పెషల్గా తులారాశి వారిని ఎందుకు ఆహ్వానిస్తున్నాను, వాళ్ళకి మంచి టైం స్టార్ట్ అయింది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు గురు కుజులు అష్టమ స్థానంలో, శని పంచమంలో, రాహు షష్టమంలో, కేతువు వ్యయంలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితులు ఆదాయం 2, వ్యయం 8 కావచ్చు, రాజపూజ్యం 1 కావచ్చు, అవమానం 5 కావచ్చు. తులారాశి వారికి అద్భుతమే. దీంట్లో ఉన్నటువంటి నక్షత్ర పాదాలు చిత్తా 3 4 పాదాలు మీకు తెలిసినటువంటి విషయమే, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు తులారాశి. ఎస్, మరి ఈ నక్షత్రాలు అద్భుతమేనండి. తులారాశిలో జన్మించడమే ఒక గొప్ప వరం, ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. తులారాశిలో ఎవరు పుడతారో తెలుసా? గత జన్మలో ఏదైనా మంచి పనులు చేసి 10 మందికి సహాయం చేసి లైఫ్ అంతా కూడా సాక్రిఫైస్ చేసి ఆ గత జన్మలో ఎన్నో కష్టాలు పడి అన్ని రకాలుగా ఇబ్బందులు పడినా కూడా ఈ జీవితం ఎందుకు ఇచ్చాడు భగవంతుడు తెలుసా మీకు? తులారాశిలో పుట్టినడం బ్రతుకుపో, నువ్వు పడినటువంటి కష్టం చాలు, సుఖపడిపో, ఈ జన్మలో సుఖపడిపో అని చెప్తారు. ఇక్కడికి వచ్చినా కూడా ఆ సుఖాన్ని మనం పొందలేకపోతుంటాం. ఎందుకంటే మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం మినిమం 180 డిగ్రీ, 80 డిగ్రీ, 90 డిగ్రీస్లో ఉండడం వల్ల. అందులో భాగంగా కర్మ, కొన్ని కర్మలను కూడా తప్పించుకోవాలి.
కర్మను కూడా తప్పించుకోవాలి. వాస్తవానికి ఏంటంటే మన కర్మల నుంచి మనల్ని తప్పించే శక్తి కేవలం సంఖ్యలకు మాత్రమే ఉంటుంది. ఆ సంఖ్యలను మనం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో పేరు బలాన్ని పెంచుకోగలిగితేనే మనకు అదృష్టం అనేది కూడా వరిస్తుందండి. తులారాశి వారికి మెయిన్గా ప్రధానంగా మీకు మంచి టైం అనేది కూడా స్టార్ట్ అయిందండి. మన కర్మలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి తులారాశి వారికి. అందుకే పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో పేరు బలాన్ని పెంచుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయండి. అదేవిధంగా మీరు కొన్ని కొన్ని ప్రాంతాలలో, ఇప్పుడు ఉదాహరణకి నేను హైదరాబాద్లో ప్రతి శనివారం ఆదివారం రోజు కూడా నేను అందుబాటులో ఉంటాను. అదేవిధంగా సెప్టెంబరు 10వ తారీఖున విజయవాడకు నేను రాబోతున్నానండి. 11వ తారీఖు రాజమండ్రికి నేను రాబోతున్నాను. అలాగే ఈ రాజమండ్రి అనేది కూడా నాకు చాలా ఫేవరెట్ అండి, చాలా అంటే చాలా. ఎందుకు రాజమండ్రిని ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా నేను ఎంత మంచి మనుషులు అంటే స్వార్థరహితమైనటువంటి మనుషులు అండి గోదావరులు వాస్తవానికి నిజంగా. ఎందుకంటే నాకు ఆ ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు నిజంగా రాజమండ్రి అంటే ఏ చీమకు కూడా ఒక్క హాని తలపెట్టరండి. చీమకు కూడా హాని తలపెట్టిన వ్యక్తులు రాజమండ్రి వాసులు. చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి తణుకు కానీ, సీతానగరం కానీ, కోరుకొండ కానీ, గోకవరం కానీ ఎంతమంది అండి నా దగ్గరకు వచ్చారు. రాజానగరం నుండి, కడియం నుండి వచ్చారు, రంగంపేట నుండి వచ్చారు, అనపర్తి నుండి వచ్చారు, బిక్కవోలు నుండి వచ్చారు, కోవూరు, చాగల్లు, తాళ్ళపూడి, నిడదవోలు, ఉండ్రాజవరం, ఎన్ని అండి, పెరవలి, దేవరపల్లి, గోపాలపురం, నల్లజర్ల, ఇలా చాలా రాజమండ్రికి చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి వారు ఎంత సమయస్ఫూర్తితో నా దగ్గరకు వచ్చి ఈరోజు చాలా సంతోషంగా, హ్యాపీగా, ప్రశాంతంగా ఉన్నారు అంటే నిజంగా రాజమండ్రి వాసులండి. అందుకే 11వ తారీఖు సెప్టెంబర్ 11 2024 సంవత్సరం, ఈ సంవత్సరంలోనే మరి సెప్టెంబర్ మాసం వచ్చే నెల రాజమండ్రిలో నేను అందుబాటులో ఉంటాను. ఆ రోజు ఫుల్ టైము మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అందరి పేర్లను, జాతకాలను మొత్తం కూడా పరిశీలన చేస్తాను. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తానండి. సమస్య ఏదైనా పరిష్కారం ఖచ్చితంగా మనం ఆస్ట్రో న్యూమరాలజీలో పొందవచ్చండి. మీకున్నటువంటి కష్టాలు ఎంత పెద్ద కష్టమైనా సరే నేను అది సాల్వ్ చేయడానికి, నేను క్లియర్ చేయడానికి నేను మీ నగరానికి వస్తున్నాను.
మీరు సిద్ధంగా ఉంటే మీరు ఖచ్చితంగా నన్ను కలిసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 12వ తారీఖున వైజాగ్లో అందుబాటులో ఉంటాను. 10వ తారీఖున విజయవాడ, 11 రాజమండ్రి, 12 వైజాగ్ అండ్ ప్రతి శని ఆదివారాలు హైదరాబాద్ మహానగరంలో ఉంటానండి. ఇప్పటికీ దాదాపుగా నేను రాజమండ్రికి చాలా సంవత్సరాలు అవుతుందండి నేను వెళ్ళి, మినిమం సుమారుగా ఒక 10-15 సంవత్సరాలు, దాదాపుగా 10 సంవత్సరాల క్రితం వచ్చేవాడిని అండి రాజమండ్రికి. ఇప్పుడు ఆ మహానగరంలో మళ్ళీ నేను వస్తున్నాను. చాలా మంది మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ మీరు రాజమండ్రికి రండి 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 అని చెప్పేసి. ఎందుకంటే మేము దూర ప్రాంతాలకు రావాలంటే మాకు చాలా కష్టం అండి, మేము చాలా మంది ఉన్నాం కాబట్టి మీరే ఇక్కడికి రాగలిగితే మాకు చాలా సంతోషం అని కూడా ఎంతో మంది చిన్న పిల్లలకి, పుట్టినటువంటి పిల్లలకి పేర్లు పెట్టుకున్నారండి రాజమండ్రికి వచ్చినప్పుడు. చాలా చక్కగా హ్యాపీగా ఈరోజు గొప్ప గొప్ప బిజినెస్లు, కొందరు ఆక్వా ఫీల్డ్ చేపల చెరువులు చేసిన వాళ్ళు, మరి ఈ యొక్క రొయ్యలు పెంపకాన్ని చేపట్టిన వారు, కొబ్బరికాయ వ్యాపారం చేసినటువంటి వారు, తర్వాత ఈ కడియం నర్సరీలో కూడా చాలా మంది నా దగ్గరికి రావడం జరిగింది. ఎంతో గొప్పగా వ్యవసాయం చేసి కొబ్బరి తోటలు ఉన్నటువంటి వారు, అదేవిధంగా చాలా రకాలుగా అరటి తోటలు పెంపకం చేసుకున్నటువంటి వారు, అగ్రికల్చర్ ఉన్నటువంటి వారు కూడా మరి నా దగ్గరికి వచ్చి కలవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ తులారాశి వారికి ఒక మంచి టైం అనేది కూడా మొదలైందని కూడా నేను చెప్తున్నాను. మరి ఆ టైం అనేది కూడా మరి అద్భుతంగా రాణించబోతున్నారు. ఈ యొక్క 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం అనేది కూడా ఉంది, మీకు తెలుసు. 17వ తారీఖున శని త్రయోదశి ఉంది. ఆ శని త్రయోదశి నాడు మకర, కుంభ, మీన, వృశ్చిక, కర్కాటక రాశులలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా శని హోమం అయితే తప్పకుండా జరిపించుకోండి. ఇది 150 సంవత్సరాల తర్వాత శని అనేది కూడా మనకు ఈ కుంభరాశిలోకి రావడం అండ్ మనకు కొన్ని కొన్ని 150 సంవత్సరాల తర్వాత ఇలాంటి మంచి ప్రయోజనాలు చూడండి. 17వ తారీఖు ఉంది, 1 + 7 8, ఇది శనికి సంబంధించింది. ఆగస్టు మాసంలో వస్తుంది, ఇది 8వ నంబరు శనికి సంబంధించింది. 2024 మొత్తం నంబర్ను కూడా అండి ఈ 8వ నంబర్ వస్తుంది, ఇది శనికి సంబంధించింది. శని కుంభరాశిలోకి వచ్చాడు, ఇది అద్భుతం. తన సొంత ఇంట్లోకి రావడం అనేది కూడా ఎంతో గొప్ప విషయం అండి. ఇలా ప్రతి విషయంలో కూడా శనీశ్వరుడి అనుగ్రహం మీకు దక్కాలన్నా మకర, కుంభ, మీన, వృశ్చిక, తుల రాశులలో జన్మించినటువంటి వారు ఖచ్చితంగా ఒక మంచి మార్పు జరగబోతుందండి మీ జీవితంలో. ఆర్థికంగా చాలా నిలదొక్కుకోబోతున్నారు, ఫైనాన్షియల్గా ఎదగబోతున్నారు. శని అనుగ్రహం ఉండాలి. ఆ శని అనుగ్రహం పొందాలంటే మీరు ఖచ్చితంగా 17వ తారీఖున శని హోమం జరిపించుకొని చూడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. అదేవిధంగా తులారాశి వారికి ఈ సంవత్సరంలో ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగాలు కూడా ఒక మార్కు 2 మార్కులలో మిస్ అయిపోతున్నాయి అనుకున్నటువంటి వారికి ఉద్యోగం అనేది కూడా తప్పకుండా లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగము, చదువులో ఉన్నతి, వివాహము, విదేశీ ప్రయాణాలు తులారాశి వారికి చాలా అద్భుతంగా వీరికి రాబోతున్నాయి. కాబట్టి మీరు తులారాశిలో కనుక మీరు జన్మించినట్టయితే మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో కనుక మీ పేరు బలాన్ని మీరు పెంచుకోగలిగితే మీ లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.